తీసుకురావాలి. ఇది వజ్రాసనం. బటర్ఫ్లై లాగా చేస్తే రోజు ఇలా చేస్తుంటే నిదానంగా ఫ్లెక్సిబిలిటీ వచ్చి పూర్తి స్థితికి వస్తుంది. రెండు కాళ్ళు పట్టుకొని చేయాలి, గట్టిగా పట్టుకొని లాగండి, ఎంత వస్తే అంత.
करना है दोनों पैरों के बीच में।
నెక్స్ట్ వృక్షాసన్. మీరు ఒకసారి చూడండి, ఫస్ట్ మేడం చేసి చూపిస్తారు. ఇది తాడాసన్. మన శరీరాన్ని తాడు లాగినట్టు కాళ్ళు చేతులు పట్టుకుని ఆ పక్క ఈ పక్క. తాడాసన్ పూర్ణ స్థితి. ప్రయత్నం చేద్దాం, తగలపోయినా పర్లేదు. రెండు కాళ్ళు పైకి.
వాళ్ళు దీన్ని ఫ్యూచర్ లో కంటిన్యూ చేస్తే అనేక రకాలైనటువంటి శ్వాస సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా, కాబట్టి జస్ట్ ఒక ప్లేస్ లో సింపుల్ గా కూర్చొని. అదేవిధంగా సార్ చెప్పినట్లు మనం అత్యంతగా ఇష్టపడాల్సింది మన శరీరాన్ని. మనం ఆ నిద్ర వేస్తే అర్థం చేసుకుంటాం, కాపులు సరి చేసుకుంటాం, మనం బాగా.
చాలా చక్కగా అందరూ కూడా యోగాసనాలు వేయడం జరుగుతూ ఉంది. ఇది ఎనిమిది గంటల వరకు కొనసాగుతుంది. ఎంత ఒక చేసుకోవాలి, ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి అంతకంటే మించింది ఏది లేదు. మహాభాగ్యం.
ప్రపంచంలో మనం అత్యంత ఎక్కువగా ఇష్టపడాల్సింది ఏంటి నాన్న? మీ భాషలో చేయాల చెప్పాలంటే. సో కాబట్టి ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఫస్ట్ ఇష్టపడాల్సింది మన బాడీని ఇష్టపడాలి. తన బాడీని తాను లవ్ చేయాలి.
ఈరోజు మన.
వజ్రాసనం. By count one two three four.
Deepika అని ఇట్లాంటి స్టాండర్డ్ గ్రంథాలు కొన్ని ఉన్నాయి యోగా మీద. ఇప్పటివి కావవి, ఋగ్వేద కాలం నాటి ఆ పురాతనమైనటువంటి అవన్నీ పరిశోధన చేసి రాసిన గ్రంథాలే చూస్తున్నాయి. ఏంటి భారతదేశం అభివృద్ధిలో ముందుకు వెళుతూ ఉంది, అలాగే విశ్వగురు స్థానానికి చేరుకుంటుంది, అందరికీ గురుస్థానం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎక్కడ యోగా జరిగినా అక్కడికి ఒక పక్కన పోయి కొమ్మ కూర్చున్నా కూడా దాని యొక్క ఆరా అనేది ఉంటుంది, అది మనకు తగులుతుంది. అది తెలియకుండానే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మేము చాలా కాలంగా చేస్తూ ఉన్నాం పతంజలి యోగపీఠ ఆధ్వర్యంలో. మనం యోగా చేస్తే దాని యొక్క ఫలితం తెలుస్తుంది.
యోగా రకరకాలుగా ఉంటుంది, చాలా రకాలు ఉన్నాయి. మనకి భగవద్గీతలో కూడా చాలా చెప్తారు. ఏకాభిప్రాయం తెలియజేయడం అది ఒక యోగి రూపంలో మన భారత ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క రెండు కాళ్ళని ఇలా లాక్ చేసి వెనక్కి లాక్కోవాలి. ఎంత వస్తే అంత, అదే స్థితిలో అలాగే ఉండాలి కాసేపు. ముందుకు ఉండకూడదు. వెన్నుపూస నిటారుగా చేసుకోవాలి. రెండు చేతులు ఇలా పక్కన పెట్టుకోవాలి, సీట్ పక్కన.
చక్రాసన్ ప్రాక్టీస్ చేద్దాం. धीरे धीरे श्वास भरते हुए दोनों हाथों को कमर के खुले रहे और इस अवस्था में थोड़ी देर बने रहिए। కొంతసేపు ఈ అవస్థలో ఉండండి और फिर धीरे धीरे श्वास छोड़ते हुए सामान्य स्थिति में आइए। మెల్లగా శ్వాస వదులుతూ సామాన్య స్థితికి రండి और हाथों को सामान्य स्थिति में रखिए, विश्राम कीजिए। पैर को राइट लेग को राइट साइड घुमाइए। కుడి కాలు కుడివైపు తిప్పండి. श्वास छोड़ते हुए धीरे धीरे राइट साइड झुकिए। శ్వాస వదులుతూ మెల్లగా కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखें। కుడి చేయి కుడి కాళ్ళు వెనక పెట్టండి. सिर को ऊपर घुमाइए और विशाल आकाश को देखिए। తల పైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి. ఈ స్థితి में कुछ देर और विशाल आकाश को देखने का प्रयास। కొంచెంసేపు ఉండండి. धीरे से श्वास लेते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి. చేతులను కిందకి తీసుకురండి. दोनों हाथों को नीचे लीजिए और विश्राम कीजिए। कमर से ऊपर सामान्य स्थिति में आइए। మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. श्वास छोड़ते हुए हाथों को नीचे लेके आइए और विश्राम कीजिए।
పెట్టుకోండి. దృష్టిని సమంగా పెట్టుకోండి. ఈ వృక్షాసనం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. మనిషి ఏకాగ్రత.
పర్లేదు, ఉండాలి, పర్లేదు. మైక్ అందరూ చేయండి. సావధాన్. మళ్ళా మామూలు.